Hi, this is Durgesh Sriram, cine analyst. Pushpa2 Bunny అంటే అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న పుష్ప2 ఇప్పుడు దేశవ్యాప్తంగా రికార్డు బ్రేకులు చేస్తుంది. ప్రీ రిలీజ్ ఫంక్షన్ల రూపంలో కానీ లేదంటే బిజినెస్ రూపంలో కానీ రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతూ ముందుకెళ్తోంది. కానీ అదే టైంలో పుష్ప2ని ఫ్లాప్ చేయడానికి చాలామంది కృషి చేస్తున్నారనేది ఇప్పుడు సినీ వర్గాల్లో వినిపిస్తున్న మాట. సో ఎందుకంటే ఈ మధ్యనే మనం చూసాం, ఒక ఆడియో లీక్ అయింది. ఒక అతను ఎవరో చెప్తున్నాడు, నేను సినిమా హాల్లో కూర్చుని మొత్తం సినిమా అంతా లైవ్ ఇచ్చేసి ఆ సినిమా అంతా లైవ్ పెట్టేస్తాను, నేను బయటకు వచ్చి రాగానే దాన్ని ఇమ్మీడియట్గా డిలీట్ చేస్తాను అని. అండ్ అలాగే ఇలాంటి ప్రయత్నాలు చాలామంది చేస్తున్నారు. అంటే నువ్వు డైరెక్ట్గా నువ్వు మళ్ళీ లొకేషన్ ఎక్కడ తెలిసిపోద్ది, నువ్వు ఎక్కడి నుంచి చేసావో తెలిసిపోతుంది అని మాట్లాడితే, లేదు దానికి ఏదో ఒక యాప్ ద్వారా దాంట్లో చేస్తే కనుక ఏదో VPN ఏదో పెట్టి చెప్పాడు దాంట్లో ఆడియోలో, దాని ద్వారా చేస్తే కనుక కనుక్కోవడం కష్టం అని. ఇంకోటి ఏంటంటే వేరే దేశాల్లో ముందే, అంటే అమెరికాలో 4వ తారీఖే రిలీజ్ అయిపోతుంది, మొత్తం దేశం అంతా 5వ తారీఖు రిలీజ్ అవుతుంటే అమెరికాలో 4వ తారీఖు రిలీజ్ అయిపోతుంది. అంటే 4వ తారీఖుకే ఇలా కనుక ఎవరన్నా లైవ్లు పెట్టేస్తే రోజు అతను చెప్పిన ప్రకారం ఏంటంటే 4 షోలు పెట్టేస్తాను నేను, వరుసగా లైవ్లు పెట్టేస్తాను అంటున్నాడు. ఇలాగ కనుక కొన్ని వందల మంది కనుక ఎవరైనా బన్నీకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు కనుక లైవ్లు పెట్టేస్తే అందరూ లైవ్లో చూసేస్తారు. లైవ్లో చూసిన తర్వాత ఇంకా దానికి బయట దానికి సినిమా చూసేవాళ్ళు తగ్గిపోతారు. ఎందుకంటే లైవ్లో అందరూ చూసేస్తారు, చాలా కొన్ని వేల మంది చూసేస్తారు ఎవరన్నా లైవ్ పెట్టారంటే. సో ఆ విధంగా దీనికి ఈ పుష్ప2 సినిమాకి నష్టం చేద్దామని చాలామంది ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇదంతా చేస్తుంది అసలు మెగా ఫ్యామిలీ చేస్తుందన్న వార్తలు ఇప్పుడు ఈ బన్నీ ఫ్యాన్స్కిను మెగా ఫ్యామిలీకి మధ్య ఆల్రెడీ గొడవలు జరుగుతుంటే ఈ ఆడియో రిలీజ్ అయిన తర్వాత వీళ్ళు కూడా అసలు వీళ్ళంతా కూడా మెగా ఫ్యామిలీ అభిమానులు, అందువల్ల వీళ్ళు చేస్తారు మెగా ఫ్యామిలీని చేస్తుందని చెప్పి మళ్ళీ అదొక గొడవ స్టార్ట్ అయింది. మెగా ఫ్యామిలీకి తర్వాత అల్లు ఫ్యామిలీకి మధ్య అల్లు అర్జున్ వల్ల చాలా గొడవలు ఎప్పుడో మొదలైపోయినాయి. సరే అవి కంటిన్యూ అవుతున్నాయి. అవి ఉండంగా ఇప్పుడు ఈ సినిమా సందర్భంగా ఇదంతా కూడా ఇంత చర్చ జరిగేలాగా మొత్తం ఈ ఫ్లాప్ చేయడం అనే కార్యక్రమం అంతా కూడా ఏదో మెగా ఫ్యామిలీనే దగ్గరుండి చేస్తుంది అన్నట్లాగా జనంలోకి వెళ్ళిపోతుంది. సో దీనివల్ల కూడా ఖచ్చితంగా మెగా అభిమానులు ఎవరైతే ఉంటారో, చిరంజీవి గారి అభిమానులు కానీ, రామ్ చరణ్ అభిమానులు కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, లేదంటే మిగతా మెగా హీరోలు అందరూ వరుణ్ కానీ మిగతా అందరికీ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కనుక ఈ సినిమాని చూడొద్దు అని కనుక అనుకుంటే కనుక ఇంకా ఈ సినిమాకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. అది కూడా ఏపీలో. కానీ మిగతా చోట్ల పవన్ అభిమానులు కానీ మిగతా వాళ్ళు కానీ బయట వేరే చోట్ల ఏం చేయలేరు ఒకవేళ నిజంగా అలా అనుకున్నా. సో అందువల్ల దానివల్ల ఏమీ అయిపోయదు. కానీ ఏదైతే ఇలా లైవ్లు పెడతానంటున్నారో ఈ లైవ్లు పెట్టడం వల్ల మాత్రం ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి బన్నీ సినిమా పుష్పకి చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. అది కాకుండా ఇప్పుడు రేట్లు కూడా విపరీతంగా పెంచారు. ఆల్మోస్ట్ 1200 చిల్లర అయిపోతుంది ఒక్కొక్క టికెట్ రేటు కూడా. ఆ రేంజ్లో ఇప్పుడు నడుస్తుంది. సో అంత పెట్టి కొనాలి అంటే ఎవరు వెళ్తారు? ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే ఒక్కొక్కళ్ళు నలుగురు వెళ్ళాలంటే కూడా ఒక 6,000 5,000 ఎగిరిపోతాయి. అంత ఖర్చు పెట్టి ఎవరు వెళ్తారు? ఏమాత్రం చిన్న సినిమా తేడాగా అనిపిస్తే కూడా ఇక మళ్ళీ చాలా కష్టమైపోతుంది. సో ఆ రకంగా ఇప్పుడు రేట్లు పెంచడం అనేది ఒక రకంగా బిజినెస్ పరంగా ఎంత అయితే 1000 కోట్ల పైన దాటిపోయింది ఇప్పటికే ఆల్రెడీ బిజినెస్ అనేది. అన్ని రకాలుగా చూసుకుంటే అంటే థియేటర్ రైట్స్ కానీ మిగతా వేరే వేరే రైట్స్ ఇవన్నీ కలిపితే 1000 కోట్లు దాటిపోయింది. అంటే 1000 కోట్లు దాటిన సినిమా ఇప్పుడు 2000 కోట్లు చేస్తే తప్ప దానికి వర్కౌట్ కాదు. కనీసం 1500 కోట్లు చేస్తే తప్ప వర్కౌట్ కాదు. అట్లాంటి సినిమాకి ఏమాత్రం చిన్న తేడా వస్తే కూడా మొత్తం కొన్న వాళ్ళందరూ కూడా చాలా లాస్ అయిపోతారు. అలాంటి టైంలో ఇవన్నీ కూడా ఇబ్బందులు కలిగిస్తున్నాయి. రెండోది, అసలు ఈ సినిమాకి సంబంధించిన ఆ టీంలోనే విభేదాలు ఉన్నాయి అనేది ఇప్పుడు ఇంకొకటి. ఎందుకంటే మొన్ననే మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ మాట్లాడడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా నాకు ఏదో నష్టం చేశారు మొత్తానికి, అంటే నన్ను తీసేసి వేరే వాళ్ళని ఎవరినో పెట్టారు, నన్ను ఒక్కడినే మ్యూజిక్ డైరెక్టర్ అన్నారు ముందు, తర్వాత తర్వాత నేను ఏదో లేట్ చేస్తున్నానని చెప్పి వేరే వాళ్ళందరినీ పెట్టి నాకు కొంచెం తగ్గించారు, నాకు స్క్రీన్ ప్రెజెన్స్ తగ్గించారు, ఇలా రకరకాలుగా మాట్లాడడం ఇవన్నీ చూసాం. అంటే దేవిశ్రీ ప్రసాద్ అసంతృప్తిగా ఉన్నాడు అనేది ఓపెన్ సీక్రెట్. మరి ఇలాగా ఇంకా ఎవరైనా ఉన్నారా ఈ టీంలోనే ఎవరైనా ఉంటే కనుక ఇంకా అవి కూడా కొంచెం ఇబ్బందులు కలిగిస్తాయి. సో ఓవరాల్గా సాంగ్స్ అంటే బయటకు వచ్చేసినాయి కాబట్టి ఇంకా అయిపోయింది. కానీ ఫైనల్గా అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ సెన్సార్ కూడా పాజిటివ్గానే వచ్చింది. సెన్సార్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఫ్యామిలీ మీదే వెళ్ళాడు, సెకండ్ హాఫ్ అంతా కూడా యాక్షన్ బేస్డ్గా వెళ్ళాడు అనేది ఇప్పుడు సెన్సార్ నుంచి వస్తున్న వార్త. సెన్సార్ పరంగా కూడా యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. సర్టిఫికేట్ కాదు పెద్ద ఇష్యూ కాదు, కానీ సినిమా మాత్రం ఓవరాల్గా బాగానే ఉందన్నది పాజిటివ్ టాక్ వచ్చిన సందర్భంలో ఇట్లాంటివి ఏవైతే సినిమాని ఫ్లాప్ చేయడానికి కొంతమంది పని కట్టుకుని పనిచేస్తున్నారు అన్న వార్తలు ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం ఆందోళనకరంగా ఉన్నాయి. ఇప్పటికే పవన్ అభిమానులకి ఈ బన్నీ అభిమానులకి మధ్య గొడవలతో పాటు ఇప్పుడు ఈ ఆడియో రిలీజులు వీటన్నిటి తర్వాత కూడా సినిమా కానీ ఏ మాత్రం చిన్న తేడాగా ఉంటే కూడా ఖచ్చితంగా దాన్ని పెద్ద ఫ్లాప్ చేయడానికి, కొంచెం సినిమా డిసప్పాయింట్గా ఉంటే కూడా దాన్ని పెద్ద ఫ్లాప్ చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తారంటంలో పెద్ద సందేహం అక్కర్లా మనకి.
కానీ సినిమా అద్భుతంగా ఉంటే మాత్రం ఎవరు చేయగలిగింది ఏమి ఉండదు. సో సినిమా ఏం జరుగుతుంది, 4వ తారీఖు ఏం జరుగుతుంది, ఇలాగే ఎవరన్నా విదేశాల్లో అన్ని చోట్ల నుంచి కూడా ఇలా ఎవరన్నా లైవ్లు పెట్టేస్తే థియేటర్లకు వెళ్ళి అక్కడ ఎవరిని పట్టుకుంటారో ఎవరు పట్టుకోలేము. రెండోది ఏంటంటే కేసులు పెట్టి వాటిని ప్రూవ్ చేసి లేదంటే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ శిక్షలు పడేలాగా చేయడం కూడా కష్టమే. సో అందువల్ల ఖచ్చితంగా సినిమా బ్రహ్మాండంగా ఉండాల్సిన అవసరం ఉంది. బ్రహ్మాండంగా ఉండటంతో పాటు ఇలాంటి లీకులన్నీ కూడా, అంటే అక్కడ సినిమాలో స్క్రీన్ కూర్చొని సినిమా థియేటర్లో కూర్చొని లైవ్లు ఇచ్చేయడాలు ఇలాంటివన్నీ జరగకుండా ఉంటేనే pushpa2 అనుకున్న స్థాయిలో ముందుకెళ్ళే అవకాశం ఉంది. లేకపోతే మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. సో ఓవరాల్గా సినిమా అద్భుతంగా ఉంది అంటే మాత్రం ఇవన్నీ ఏవి వర్కౌట్ కావు. సినిమాకి మాత్రం రెండు ఆప్షన్లు, ఈ సినిమాకి ప్రత్యేకించి ఏంటంటే రెండు ఆప్షన్లు కనబడుతున్నాయి. అయితే సూపర్ డూపర్ హిట్, లేదంటే చిన్న తేడా కనపడితే మాత్రం ఇక అట్టర్ ఫ్లాప్ అన్న పరిస్థితి వచ్చేస్తుంది. ఒకవేళ నిజంగా కనుక ఫ్లాప్ అయితే మాత్రం చాలా రాబోయే రోజుల్లో ఇంకా ఇబ్బందులు పెరుగుతాయి బన్నీకి. సినిమా ఇండస్ట్రీ పరంగా కొంచెం కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సినిమా కనుక సక్సెస్ అయిందంటే మాత్రం బన్నీని ఆపగలిగిన వాళ్ళు ఎవరు ఉండరు. ఎలాగైతే ప్రభాస్ ఇప్పుడు వరల్డ్ స్థాయిలో ఇప్పుడు హీరో అయిపోయాడో, ఈ pushpa2 కనుక దేశవ్యాప్తంగా కనుక బ్రహ్మాండంగా ఆడితే నెక్స్ట్ లెవెల్కి, ఇందా పుష్ప2లో హీరోనే చెప్పినట్టు నేషనల్ అనుకో, పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అని ఎలాగ చెప్పాడో, సినిమా బాగుండి సో హిట్ అయితే మాత్రం నెక్స్ట్ ఇంటర్నేషనల్ లెవెల్కి, ఇంటర్నేషనల్ లెవెల్ కాకపోయినా ఖచ్చితంగా నేషనల్ లెవెల్లో పెద్ద హీరో అవడానికి బన్నీకి డోర్స్ ఓపెన్ అయిపోతాయి. ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి, పుష్పతో ఓపెన్ అయిపోయినాయి. ఇప్పుడు pushpa2 కనుక హిట్ అయితే మాత్రం బన్నీ స్థానం జాతీయ స్థాయిలో పెద్ద హీరోల్లో ఒకటిగా స్థిరపడిపోతుండటంలో ఏ సందేహం లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేషనల్ అవార్డు కూడా కొట్టున్నాడు కాబట్టి దాని తర్వాత pushpa2 కూడా హిట్ అయితే మాత్రం ఇక బన్నీని ఆపే శక్తులు ఏవి ఉండవు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్స్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. At the same time cinema Vedanta channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. రెండు cinema Vedanta channel, Vedanta channel రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.